Kothapalli Kotha Ruchulaku స్వాగతం.
usirikaya pappu, Star-Berry-Dal-Curry. పెద్దగా ఉండే పెద్ద ఉసిరి లేదా రాతి ఉసిరికాయలతో పచ్చళ్ళు పట్టుకుండటం మనకందరకూ తెలిసిందే. ఈ ఉసిరి జాతికి చెందినదే మరొక రకం ఉసిరికాయల్ని కూడా మనం చూస్తూ ఉంటాం. ఇవి చిన్నగా అందంగా నొక్కులతో ఉండి చెట్టు కొమ్మకే తేనె పట్టుబట్టినట్టు ఒత్తుగా కాసి పండితే బంగారం రంగులో మిసమిసా మెరిసే ఈ ఉసిరికాయల్ని చిన్న ఉసిరికాయలంటారు. నొక్కులతో నక్షత్రాకారంలో ఉండటం వల్ల ఈ చిన్న ఉసిరికాయనే నక్షత్ర ఉసిరి అని కూడా అంటారు. దీనినే తినే ఉసిరి, రాచ ఉసిరి, సీమ ఉసిరి అని కూడా అంటారు. పండితే తీపితో కూడిన పులుపుతో నోరూరిస్తూ ఉండే వీటికి ఉప్పు కారం అద్దుకొని తినడం మనలో కొందరికి తెలిసిందే. విటమిన్ సి పుష్కలంగా ఉండే ఈ చిన్న ఉసిరికాయలతో పుల్లపుల్లగా రుచిగా ఉండే పప్పు కూరని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం చూద్దాం. usirikaya pappu తయారీకి కావలసినవి: చిన్న ఉసిరికాయలు 1 కప్పు, కందిపప్పు 1 కప్పు, ఉల్లి ముక్కలు 1 కప్పు, పచ్చిమిర్చి 7 లేదా 8, వెల్లుల్లి రెబ్బలు 6 లేదా 7, ఉప్పు తగినంత, కారం 1 టీ స్పూను, పసుపు టీ స్పూను, ఎండుమిర్చి 2, ఆవాలు అర టీ స్పూను, జీలకర్ర అర టీ స్పూను, వంట నూనె 3 లేదా 4 గెరిటెలు, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర ఒక చిన్న కట్ట.
పావు
ఉసిరికాయ పప్పును తయారు చేసుకునే విధానం. usirikaya pappu తయారీకి 1 కప్పు చిన్న ఉసిరికాయలను తీసుకుంటే కందిపప్పును కూడా 1 కప్పు తీసుకోవాలి. అలాగే కొంచెం పెద్ద ముక్కలుగా తరిగిన ఉల్లి తరుగును కూడా 1 కప్పుడు తీసుకోవాలి. పులుపు నోటికి పట్టని వాళ్ళు ఉసిరికాయల్ని కొంచెం తగ్గించుకోవచ్చు. పప్పు కూరల్ని చేసేటప్పుడు కందిపప్పును మెత్తగా కాకుండా దానిని కొంచెం బద్దలు బద్దలుగా ఉండేట్టు ఉడికించుకొని ఆ పప్పుతో పప్పుకూర చేసుకుంటే దాని రుచి చాలా బాగుంటుంది. అందుకుగాను కందిపప్పుని కుక్కర్లో కాకుండా విడిగా గిన్నెలో ఉడికించుకోవాలి. ఇప్పుడు కందిపప్పుని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని దానిని శుభ్రంగా కడిగి కందిపప్పు ఉడికేందుకు సరిపడా మంచినీటిని పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసి కందిపప్పు ఉన్న గిన్నెను స్టవ్ మీద ఉంచి ఆ గిన్నెలోనే కొంచెం పెద్దగా తరిగి ఉంచుకున్న ఉల్లి ముక్కల్ని, నిలువుగా చీల్చి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి స్టవ్ మీద ఉడికించాలి.
కందిపప్పు పలుకు లేకుండా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ని కట్టివేయాలి. ఈ కందిపప్పు ఉడికేలోపు ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి వాటి కండని చాకుతో కట్ చేసి గింజ నుండి వేరు చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలిని ఉంచి కొద్దిగా నూనె పోసి నూనె వేడెక్కిన తరువాత ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చిని, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేయాలి. వీటినన్నింటినీ చక్కగా కలియబెట్టి ఉసిరి ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత పసుపుని, కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు అన్నింటినీ మధ్య మధ్యలో కలిగి త్రిప్పుతూ ఉంటే ఈ ఉసిరి ముక్కలు 4-5 నిమిషాల్లోనే మగ్గుతాయి. ముందుగా ఉడికించి ఉంచుకున్న కందిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కల మిశ్రమాన్ని బాణల్లో వేయాలి. ఇప్పుడు వీటిలో మీ రుచికి సరిపోయినంత కారం, ఉప్పుని కూడా వేసుకోవాలి. ఈ పప్పు కూరల్లో కారం కంటే పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకుంటే కూర మరింత రుచిగా ఉంటుంది. అవసరం అనుకుంటే బాణల్లో కొంచెం మంచినీటిని పోసుకోవాలి. బాణల్లో ఉన్నవన్నీ ముందుగా చక్కగా ఉడికి ఉన్నవే కాబట్టి ఒకసారి అన్నింటినీ చక్కగా కలగలిపి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మరో 2-3 నిమిషాల పాటు కూరని ఉడికించుకుంటే కమ్మటి రుచితో నోటికి పుల్లపుల్లగా తగిలే usirikaya pappu తయారు.
మా వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మా యూట్యూబ్ వంటల ఛానల్ kothapalli kotha ruchuluకు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే బెల్ బటన్ని నొక్కండి. అంతేకాకుండా మీకు తెలిసిన వారికి ఈ వీడియోను షేర్ చేయండి.